ఇప్పుడు అధికారం వచ్చింది ఇట్స్ ఏ రియాలిటీ కారణాలు ఏమన్నా కావచ్చు దాన్ని నిలబెట్టుకోండి హుందాగా ప్రవర్తించండి మర్యాద ప్రవర్తించండి రాష్ట్రానికి ఎట్లా మేలు చేయాలనో దాని మీద దృష్టి పెట్టండి హు అంటే అంటే ఏమి మాట్లాడి నాకు అర్థం కాదు స్థాయి ఉండే మాట్లాడినా అవి కేసీఆర్ ఎక్కడి నుంచో వలసి వచ్చిండు పాలు ఏం మాట్లాడతావు మర్యాద ఉండి మాట్లాడతావు మాటలు అవి ఒక స్థాయి వచ్చినటువంటి నాయకులు మాట్లాడే మాట నాది నీ ఆడి నుంచి వచ్చి కొడంగల్లో ఎన్నికైనావు ఏ నుంచి వచ్చి కొడంగల్లో రిజెక్ట్ అయితే మళ్ళీ మల్ కాజీ నుంచి వచ్చినావు చట్టబద్ధమైనటువంటి అవకాశం కదా ఓ రాష్ట్ర పౌరులు రాష్ట్రంలో ఎన్ను నిలబడచ్చు అటువంటిది కేంద్ర మంత్రి స్థాయి దాకా ఎదిగినటువంటి ఒక నాయకుడిని పట్టుకొని నువ్వు కరీంనగర్కి వెళ్ళి పాలమ ఈ చౌకబారు మాటలు మాట్లాడానుక ముఖ్యమంత్రి అయింది నువ్వు అనాలంటే అనలేమా జుగుప్స్ అనిపిస్తుంది స్థాయిలో ఏం తన అనిపిస్తుంది మాట్లాడితే రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ వాళ్ళ నేటివ్ స్టేట్ ఇట్స్ పెట్టి వయనాడు ఎందుకు వచ్చిండు కేరళ కని మాట్లాడాల నిన్న ఆమె సోనియా గాంధీ సోనియా గాంధీ గారు రాజస్థాన్కి వెళ్ళి ఎందుకు రాజ్యసభ మెంబర్ అయింది మాట్లాడాలా అది హక్కు ప్రజామోదం ఉంటే ఎక్కడి నుంచి ఎవరైనా కూడా ఎన్నికవుతారు ప్రజాస్వామ్యంలో ఎన్నుకునేటువంటి ప్రజలు గొప్పవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ నాకు అర్థం కాదు రెండు సార్లు రెండుసార్లు ముందు గెలిచి ఇప్పుడు మూడోసారి గెలిచిన ఎమ్మెల్యేగా కేసీఆర్ ఎన్నిసార్లు గెలిచిందో లెక్క పెట్టుకుంటావా ఒకసారి ఎన్నిసార్లు ప్రజామోదం పొందిండో లెక్క పెట్టుకుంటావా వరుసపెట్టి గెలుచుకుంటేనే వచ్చింది కదా అది కరీంనగర్ అయినా పాలమూరు అయినా గజ్వేల్ అయినా సిద్దిపేట అయినా ఏడైనా కరీంనగర్ అయినా ఇంకేడైనా పోలికైంది అసలు నీకు నీకు అవకాశం వచ్చి నువ్వు పని చేయి మంచిగా సంతోషం మెప్పు తెచ్చుకో ఓ కేసీఆర్ కంటే ఘనుడు అని పేరు తెచ్చుకో ఎవడో ధనుడు మేమే ఇష్టపడతావా గొప్ప పని చేస్తే కేసీఆర్ కు మించిన పనులు ఏమన్నా తీసుకొచ్చి చేస్తే ప్రజామోదం పోతే మేము కూడా సంతోషపడతాం అరే బలే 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 చేసినాడు బై కేసీఆర్ కంటే బాగా చేసిన మనగాడు అంటాం నువ్వు గా పని చేయమంటానంటే మనగాంతనం చేసిన కేసీఆర్ నువ్వు చిన్న పని చేసి నువ్వు పెద్దోడు పోతావా ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు దయచేసి ఆత్మ పరిశీలన చేసుకోండి ముఖ్యమంత్రి గారు పదే పదే వ్యక్తిని తులనాడేటువంటి విధంగా వ్యక్తి కేంద్రంగా మాట్లాడేటువంటి మీ భాష మీ భావజాలము మీ బాడీ లాంగ్వేజ్ దయచేసి మార్చుకోండి ఈ పద్ధతి కాదు హుందాతనాన్ని అలవర్చుకోండి మీరు మాట్లాడితే ఊరుకుంటారు యువతల మా స్థాయిలో మేము మా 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 సంస్కారం కొద్దీ మేము మాట్లాడగలం కానీ కింది స్థాయిలో ఉండేటువంటి లక్షలాది మంది యొక్క సంస్కారానికి మేము కట్టడి వేయగలమా ఎవరితో వచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడితే అది అనార్కి దారిదీయదా ఎందుకు ఆస్కారం ఇస్తున్నారు మీరు అట్లా కాబట్టి నిన్న మాట్లాడినటువంటి అటువంటి మాటలు ఆయన ఉపసంహరించుకోవాలి ఇంకోసారి అట్లా మాట్లాడితే మర్యాద ఉండదని కూడా మేము హెచ్చరిస్తున్నాం పద్ధతి మీద మాట్లాడండి ఏం మాట్లాడినా కూడా నువ్వు గొప్ప చేసి చూపి ఆరు నెలల్లో నీళ్ళు చూపి చెప్పినాం కెనాల్స్ పూర్తి చేస్తే నీళ్ళు ఇవ్వచ్చాయా బాబు అని చెప్పినాం వీటలే నేను తోడిపోసే స్టార్ట్ భవిష్యత్తులో జరిగేటువంటి నీటి వైషమ్యాలకు బాధుడు నువ్వే అవుతావు చరిత్రలో ఎంత కాలం ఉంటుందో మీ పార్టీ ఉన్న ఆ పార్టీలో కాలం ఉంటారో దేవుడికి తెలవాలి మీ పార్టీ వాళ్ళకి తెలవాలి మాకు తెలియదు ఉన్న టైంలో సద్వినియోగం చేసుకొని మంచి పేరు వచ్చే విధంగా ప్రయత్నం చేయండి తప్ప ఇక మొత్తం ఏదో ఇట్లా రాగానే మీరు ఏదో చేసినట్లు కేసీఆర్ ఏం చేయనట్లు చిత్రీకరించే ప్రయత్నం చేయవద్దు మాటి మాటికి కేసీఆర్ కేంద్రంగా కేసీఆర్ చుట్టూ అల్లి తోచినట్లు మాట్లాడేటువంటి విధంగా నాలుగు సప్పట్లు మీరు దోలుకొచ్చుకున్న జనమో మీ అభిమానులు నాలుగు సప్పట్లు కొడితే కొట్టవచ్చు కానీ సమాజం ఆమోదించదన్న సంగతి గుర్తుపెట్టుకోండి ఇవాళ మీరు గెలిచిన రు నిన్న దాకా మేము అదే పాలమూరు జిల్లాలో పదమూడు సీట్లతో ఉన్నాం రాష్ట్రంలో ఎనభై ఎనిమిది సీట్లతో ఉన్నాం రేపు మీరు ఇదే స్థానంలో ఉంటారనేది ఏం లేదు ఉంటే ప్రజాస్వామ్యం ఎందుకు ఎన్నికల వ్యవస్థ ఎందుకు మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి క్రమంలో మీరు ఎంత ఘోరమైన పరాభవం రేపు ఎదుర్కోవాల్సి వస్తుందో మానసికంగా ఇప్పటి నుంచే తయారు కాండి మీరు కాదు మిమ్మల్ని పుట్టించిన దేవుడు కూడా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయలేడు ఏదో హరాజు పాట వాడినట్లు ఒకటోసారి రెండోసారి మూడోసారి అన్నట్లు ఒకటో గ్యారంటీ రెండో గ్యారంటీ వారంలో అమలు రెండో వారంలో అమలు లేదా జోక్ అయిపోయింది రైతు మంది గతి లేదు రాష్ట్ర రైతాంగానికి ఇది ఇంత పొడుగు మాటలు మాట్లాడతారు ఎవడా ఆత్మ పరిశీలన చేసుకోండి మాట్లాడే ముందు ఇంకోసారి ఇటువంటి వ్యాఖ్యలు మంచివి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం ఉపసంహరించుకోవాలి అటువంటి వ్యాఖ్యలు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం